కన్నా ఎక్కువగా స్త్రీల సంఖ్య కూడా మనకు కనిపిస్తుంది అధ్యక్ష. ఇటువంటి స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉన్న విద్యార్థికులు అయినప్పటికీ కూడా ఎక్కడికైనా బయటకు వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలన్నా, వాళ్ళ పనిలో ముందుకెళ్లాలన్నా, వ్యాపారాలు చేసుకోవాలన్నా కూడా అధ్యక్ష ఎక్కడో ఒకడో ఒక చిన్న ఆటంకం అయితే కనిపిస్తుంది అధ్యక్ష. ఏదో ఒక రకంగా ఎక్కడైనా చిన్న లైంగిక వేధింపులు జరగడం కానీ, వాళ్ళ మీద టార్గెటెడ్గా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, వాళ్ళని హ్యూమిలేట్ చేయడం కానీ, వాళ్ళు ఎదుగుదలని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సమాజంలో కొంతమంది చూడలేని పరిస్థితులు వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. దీని నేపథ్యంలో ఇందాకే సభ్యురాలు ఒక మాట చెప్పి రాజకీయాలకు అతీతంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా అందరి మీద ఉంది అధ్యక్ష. కంపల్సరీగా రాజకీయాలకు అతీతంగా చూసుకోవాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ ఈరోజు దీని మీద ప్రత్యేకమైన దృష్టి కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లోనే చాలా క్లియర్ గా చెప్పాము అధ్యక్ష, మహిళల భద్రత విషయంలో అంటే ఇప్పుడు మహిళలు ఎక్కడికైతే ఈరోజు మహిళ బయటకు వచ్చి చదువుకొని బయటకు వచ్చి ఉద్యోగం చేయటం వరకు ఒక ఎత్తు అయితే, ఆ ఉద్యోగాన్ని సమర్థవంతంగా నిర్వహించటం, క్షేమంగా మార్నింగ్ బయటకు వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ ఇంటికి రావటం వరకు కూడా క్షేమంగా రావటం అనేది ఒక ఎత్తు అయిపోయింది అధ్యక్ష. అంటే వాళ్ళు పనిచేసే ప్రదేశాల్లోనే ఉన్న సిచ్యువేషన్స్ అవనియండి, వాళ్ళ ప్రదే వాళ్ళు ఉన్న ప్రదేశాల్లో భద్రత విషయంలో అవనియండి, వాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బందికరంగా సురక్షితమైన ప్రదేశాల్లో వాళ్ళు ఉద్యోగం కల్పించే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకోవాలి. ఈరోజు గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది అధ్యక్ష. రెండు వేల పదమూడు ఇందాకే చెప్పాను అధ్యక్ష, పోస్ట్ చట్టం ప్రకారం అధ్యక్ష అంతర్గత కమిటీలు అదేవిధంగా లోకల్ కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. దీని మీద అవగాహన కూడా పెంచాలి అధ్యక్ష. ఎందుకంటే పర్టికులర్ గా చెప్తున్నాను, చాలా మందికి ఈ విషయంలో తెలియదు అధ్యక్ష. ముఖ్యంగా ఆడపిల్లలు బయటకు వచ్చి ఉద్యోగాలు చేస్తుంటేనే రకరకాలుగా మాటలు పడే పరిస్థితుల్లో తీరా ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ వాళ్ళు పడే వేధింపుల గురించి బయటికి చెప్పుకోలేక, దీన్ని అన్నింటినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెళ్ళి చెప్పుకోలేక, పోలీస్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏదో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు, ఇలాంటి సిచ్యువేషన్స్ లో వాళ్ళు ఎవరు కూడా బయటపడే పరిస్థితులు కనిపించట్లే. కాబట్టి దీని మీద కంపల్సరీగా ప్రతి కంపెనీలో కానీ ఎక్కడైనా కూడా పది మంది ఉమెన్ ఎంప్లాయీస్ కనుక ఉంటే డెఫినెట్ గా అక్కడ ఒక అంతర్గత కమిటీ, ఒక లోకల్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. దానికి కూడా సభ్యురాల కింద సభ్యుల కింద అందులోని బాగా చదువుకున్న ఒక ఎంప్లాయీని చైర్మన్ కింద ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ఎన్జిఓస్ ఇందులో ఇన్వాల్వ్ చేయడం, ఒక లీగల్ టీమ్ ని కూడా అంటే లీగల్ గా కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు అందులో కమిటీల కింద ఏర్పాటు చేసుకోవడం, ఒక కమిటీ అధ్యక్ష, అంతర్గత కమిటీ. అదేవిధంగా లోకల్ కమిటీలో కూడా అధ్యక్ష ఎవరైతే కంపెనీల్లో పనిచేస్తున్నారో ఆ కంపెనీ ఓనర్ ఒకరిని నామినేట్ చేయొచ్చు అధ్యక్ష. ఈ రకంగా అక్కడ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా మా మీద లైంగిక వేధింపులు జరిగినాయి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అన్న విషయాన్ని ఎవరైనా వచ్చి కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత కౌన్సిలింగ్ నిర్వహిస్తారు అధ్యక్ష. కౌన్సిలింగ్ నిర్వహించి కౌన్సిలింగ్ లో కూడా వాళ్ళు కంపల్సరీగా అవతల వాళ్ళు తప్పు చేశారని నిర్ధారణగా కమిటీ వచ్చిన వెంటనే ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ కింద కంపల్సరీగా నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్ కి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి తద్వారా వాళ్ళని ఫర్దర్ గా వాళ్ళ నేరం నిరూపితం అయిన తర్వాత ఉద్యోగం నుంచి తొలగించడం కానీ అమ్మాయికి న్యాయం చేయడం కానీ ఈ రకంగా ప్రొసీజర్ ఉంటుంది అధ్యక్ష. దీని మీద ప్రత్యేకంగా నోడల్ అధికారి కింద కలెక్టర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. దీనిలో ఎన్జిఓస్ కానీ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎక్కువగా దీనికి women and child welfare department కి సంబంధించి ఎక్కువగా బాధ్యత తీసుకునే పరిస్థితులు కూడా ఇందులో ఉన్నాయి అధ్యక్ష. కాకపోతే ఇందాక నేను మాట్లాడేటప్పుడు అధ్యక్ష ఇందులోని చాలా క్లియర్ గా ఫిర్యాదు తీసుకోవడం దగ్గర నుంచి మళ్ళా న్యాయం జరిగేటంత వరకు కూడా ఫిర్యాదులు తీసుకోవడం దగ్గర నుంచి అధ్యక్ష న్యాయం జరిగేటంత వరకు కూడా పూర్తి బాధ్యతని కూడా ఈరోజు కమిటీలు తీసుకునే పరిస్థితులు కూడా ఉంటున్నాయి అధ్యక్ష. అయితే ఇందాక మేడం చెప్పారు, అంటే ప్రతిదానికి రాజకీయాలు మాట్లాడాలి అని అనుకుంటారు వేరే ప్లాట్ఫామ్, కానీ ఇక్కడ మహిళల భద్రత గురించి, అదే వర్క్ చేసే ప్లేసుల్లో మహిళల భద్రత గురించి మాట్లాడారు అధ్యక్ష, లైంగిక వేధింపుల గురించి మాట్లాడారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించాలి, ఇది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించిన క్వశ్చన్ అధ్యక్ష. ఇందాక మా మంత్రి గారు మేము కూడా మాట్లాడుకున్నాం, కాకపోతే నా పేరు మీద క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఆన్సర్ చేస్తున్నా. కానీ ఒకటేంటంటే క్వశ్చన్ వేసేటప్పుడు ఏ మంత్రిత్వ శాఖకి వేస్తున్నారో కూడా ఒకసారి చూసుకోవాలి. రెండోది కూడా క్వశ్చన్కి సంబంధించిన క్వశ్చన్స్ మళ్ళీ అడిగితే బాగుండేది. నిన్న అసెంబ్లీలో జరిగింది మహిళల మీద వేధింపులు, అదే డ్రగ్స్ గాంజా విషయం గురించి మాట్లాడారు అధ్యక్ష. నన్ను క్వశ్చన్ డ్రగ్స్ గాంజా గురించి మాట్లాడినప్పుడు గౌరవ సభ్యులు చెప్పిన దానికి నేను అసెంబ్లీలో సమాధానం చెప్పాను అధ్యక్ష. దానికి సంబంధించి క్వశ్చన్ అడిగితే డెఫినెట్గా ఇక్కడ కూడా సమాధానం చెప్పే స్థాయి మాకు ఉంది అధ్యక్ష, అందులో ఎక్కడ కూడా వెనుకడిగే ప్రసక్తి లేదు. నెక్స్ట్ అడిగారు కాబట్టి కూడా చెప్తున్నాను అధ్యక్ష, దిశ యాప్ గురించి. అసలు అమ్మ మీరేమనుకోవద్దు, మనం అందరం కూడా మహిళలమే, ఒక్కసారి గుండెల మీద చేసుకుని మాట్లాడుకుందాం. దిశ చట్టం అనేది చట్టబద్ధత అయిందా? ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. నేనేమి రాజకీయాలు మాట్లాడలే, మీరు రాజకీయాల్లో ఉన్నారు, నేను రాజకీయాల్లో ఉన్నాను, మీరు ఒక మహిళ, నేను ఒక మహిళ, మనం మీరు మహిళల గురించి పోరాడుతున్నారు, నేను మహిళల గురించి పోరాడుతున్నాను. మన గుండెల మీద చేసుకొని మాట్లాడుకుందాం. దిశ చట్టం అనేది చట్టబద్ధత కల్పించారా? దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు, దిశ యాప్ ఏర్పాటు చేశారు, కాదని చెప్పట్లే. మీరు ఏదైతే దిశ యాప్ వల్ల ఫలానా కడియంలోని ఒక మహిళ హత్య చేయబడింది, అది జరిగేదా అని అడిగారు కదా, దయచేసి నాకు నాకు అవకాశం ఇవ్వండి. నిజంగా దిశ యాప్ ద్వారా లాస్ట్ లెక్కలు తీద్దాం. దిశ యాప్ ద్వారా ఎంతమంది మహిళలు రక్షింపబడ్డారో ఒకసారి మీరే చెక్ చేసుకోండి. ఆ దిశ యాప్ లో ఎటువంటి శానిటీ లేదు కాబట్టి ఈ రోజు ఆ దిశ యాప్ ని కూడా మేము పక్కన పెట్టి కొత్తగా శక్తి యాప్ అని తీసుకొచ్చి ఆ యాప్ కూడా నెట్వర్క్లు పనిచేయని చోట కూడా మహిళ ఇబ్బంది పడితే ఇమీడియట్ గా యాప్ ద్వారా నియర్ బై పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయడానికి రూపొందించేటట్టుగా ఈరోజు శక్తి యాప్ ను మేము ఏర్పాటు చేస్తున్నాం. అది ఉమెన్స్ డే రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా శక్తి యాప్ ను కూడా ప్రారంభోత్సవం చేయబోతున్నారని చెప్పడం నేను గర్వపడుతున్నాను. నేను నిజంగా పని చేయని వాటి చోట పక్కన పెట్టండి, పని చేసే వాటిని మీరు ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. లేని దిశ చట్టాన్ని తీసుకొచ్చి ఐదు సంవత్సరాలు దిశ చట్టం, దిశ చట్టం, దిశ చట్టం, దిశ పోలీస్ స్టేషన్, దిశ డిఎస్పీ, దిశ ద్వారా మేము కంప్లైంట్ ఫ్లోట్ చేసాం. రమ్మనండి ఒక్కసారి దిశ పోలీస్ స్టేషన్ లోని దిశ కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళు ఏ చట్టం మీద కంప్లైంట్లు ఇచ్చారో అటువంటి పరిస్థితుల్లోని ఈ రోజు దిశ యాప్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈ రోజు మహిళల భద్రత విషయంలో కట్టుదిట్టమైన చర్యలు మేము తీసుకుంటున్నాం. మహిళల భద్రత విషయంలో మేము కమిట్మెంట్ అయి ఉన్నాం. మహిళల భద్రత విషయంలో ఈ రోజు ఉమెన్ సేఫ్టీ వింగ్ ని కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముందుకు వచ్చారు.
ఏ రాష్ట్రంలోని కూడా ఈ రోజు వరకు కూడా మహిళలకి సంబంధించి ఈ రోజు గంజాయి నిర్మూలించడానికి గంజాయికి సపరేట్ ఒక ఈగల్ అని చెప్పి ఒక టాస్క్ ఫోర్స్ సిద్ధం చేశాం. ఈ రోజు ఉమెన్ సేఫ్టీకి కూడా, ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీకి సెపరేట్ వింగ్ ని ఏర్పాటు చేసుకుని ఒక ఐజీ ర్యాంకర్ స్థాయి ఒక పోలీస్ అధికారిని కూడా నియమించి సెపరేట్ గా వింగ్ ని ఈ రోజు మేము ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దయచేసి వాస్తవాలు గ్రహిద్దాం. మహిళలుగా మనందరం ఉన్నాం. ఇక్కడ చాలా మంది మహిళల పక్షపాతం మీరే అంటారు. మహిళలు ఓట్లతో గెలిచిన వాళ్ళమే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది. మీరు మహిళల భద్రత విషయంలో అబద్ధాలు, సత్య దూరాలు మాట్లాడకూడదని ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుకుంటూ మహిళల భద్రత విషయంలో మరొకసారి చెప్తున్నాం అధ్యక్ష, మేము చిత్తశుద్ధితో ఉన్నాం.
నేను ముందే చెప్పాను, రాజకీయాలకు అతీతంగా ఆగండి అమ్మా, రాజకీయాలకు అతీతంగా మహిళల రక్షణ కోసం మనం మాట్లాడుకుందామని చెప్పాను అధ్యక్ష. గౌరవ మంత్రి గారు సమాధానం చెప్పారు, ఓకే, ఏమేం చేశారో చెప్పారు. కానీ దిశ యాప్ లాంటి యాప్ అనేసి మాట్లాడడం జరిగింది. దిశ చట్టం అనేది మనందరం అధ్యక్ష ఒక్క నిమిషం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రం దగ్గర పెండింగ్ లో ఉంది అధ్యక్ష.
ఇంకా దాని గురించి వద్దులేండి, క్లోజ్ చేయండి, వద్దులేండి
ఇక్కడ తీర్మానం చేసి పంపించారు, కఠినమైన చట్టాల్ని తీసుకొచ్చారు అధ్యక్ష. దిశ యాప్ వాళ్ళు కూడా వాళ్ళ రికార్డ్స్ లో ఉంటాయి కదండి అధ్యక్ష, తీయమనండి అధ్యక్ష. ఎంత మంది మహిళలు ఫోన్ చేశారు.
ప్లీజ్ ప్లీజ్,
ఈవెన్ దిశ యాప్ అనేది ఫోన్ లో ఉంటే మహిళా ప్రజాప్రతినిధులుగా మేము కూడా చాలా ధైర్యంగా ఫీల్ అయ్యే వాళ్ళం అధ్యక్ష.
తెలియదేమో
మీరు కూర్చో. చెప్తురు కానీ చెప్తురు కానీ మేడం కూర్చోండి
నేను చెప్తాను
ఉండడం వల్ల కూడా మహిళలు చాలా ధైర్యంగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేవారు అధ్యక్ష. నేను కళ్ళతో ప్రత్యక్షంగా చూశాను. ముందే చెప్పాను, రాజకీయాలకు అతీతంగా మనం మాట్లాడుకుందామమ్మా.
కూర్చోండి.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలైంది, దిశ యాప్ లేదు కాబట్టి దానికి సమాంతరంగా ఇంకొక యాప్ కావాలి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి అని నేను అడిగాను అధ్యక్ష, చెప్పారు.
చెప్పారుగా శక్తి యాప్.
కానీ దిశ చట్టం గురించి మేడం
అధ్యక్ష. ఆవిడ అడిగారు అధ్యక్ష, నేను చెప్పాలి.
కూర్చోండి చెప్తురు కానీ కూర్చోండి చెప్తురు కానీ చెప్తురు కానీ అయిపోయింది.
I have to.
పెండింగ్ ఉంది, రాష్ట్రం నుంచి అనుమతి పొంది కేంద్రం దగ్గర పెండింగ్ ఉంది అధ్యక్ష.
కూర్చోండి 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 కూర్చోండి.
వాళ్ళు కూడా కేంద్రంతో ఎలియన్స్ లో ఉన్నారు కాబట్టి ఆ చట్టం.
ఓకే కూర్చోండి కూర్చోండి. One minute one minute. Yesuratnam గారు ఏసురత్నం గారు ఏసురత్నం గారు కూర్చోమ్మా కూర్చోమ్మా. ఏసురత్నం గారు
అధ్యక్ష, thank you very much.
మీరు సూటిగా ప్రశ్న అడగండి.
గౌరవ హోం హోంమంత్రి వర్యులు చెప్పారు, దిశ యాక్ట్ అసలు యాక్ట్ అయిందా లేదా అనేది క్వశ్చన్. ఇక్కడ యాక్ట్ అయిందా లేదా, ఇక్కడ సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో దిశ చట్టం పెట్టిన తర్వాత అది యాక్ట్ అయిందా లేదా, ఏ సెక్షన్స్ ప్రకారం జరుగుతుంది, ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏదైతే ఐపీసీ సిఆర్పిసి ఏదైతే ఉన్నాయో ఆ సెక్షన్ల ప్రకారం సపరేట్గా పోలీస్ స్టేషన్స్ పెట్టేసేసి జిల్లాకి ప్రతి జిల్లాలో కూడా ఒక మహిళకి ఏదన్నా జరిగినప్పుడు వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో చెప్పుకునే పరిస్థితి లేనప్పుడు మరి ఇక్కడికి వస్తే, మరి గౌరవ మంత్రివర్యులకు నేను చెప్తున్నాను, ఇదేదో శిక్షలు పడ్డాయనో లేకపోతే ఇంకేదో జరిగిపోతుందని కాదు, ఇది వాస్తవం అధ్యక్ష. ఏంటంటే ఏదైతే సెటిల్మెంట్ ఉందో ఆ సెటిల్మెంట్ అక్కడ మరి నాకు తెలుసు, పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా అక్కడ ఉన్నారు. ఎంత పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ అంటే సమాజంలో అధ్యక్ష అధ్యక్ష సమాజం సమాజంలో అంటే స్త్రీలకి స్త్రీలకి ఏ విధంగా స్త్రీలకి ఏ విధంగా మంచి జరుగుతుంది పార్టీలకు అతీతంగా అధ్యక్ష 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 పార్టీలకు అతీతంగా మరి పోలీస్ స్టేషన్కి మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఎంతవరకు న్యాయం జరుగుతుందనేది మనం గుండె మీద చేసుకొని చెప్తే ఒక్కసారిగా ఆలోచించినట్టయితే దిశ యాక్ట్ వచ్చిన తర్వాత ఈ యాక్ట్ ఈ యాక్ట్ ఏ పరిధిలో పనిచేస్తున్నదని ఎవరు ఆలోచించట్లేదు అధ్యక్ష.
మీ మీరు ఏం మీరు ఏం అడగదలుచుకున్నారు? యేసురత్నం గారు
యాక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అని సేమ్ సెక్షన్స్ ఉన్నాయి, సేమ్ పనిష్మెంట్స్ ఉన్నాయి, ఆ చట్టం ప్రకారమే నడుస్తున్నాయి. కానీ దిశ యాక్ట్ అనేది లేదనేది అది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేసింది, కేంద్ర ప్రభుత్వానికి పంపించింది, అక్కడ ఆగింది. కానీ ఇక్కడ సోదరి మనులకు ఏ విధమైన న్యాయం జరుగుతుందనే దాంట్లో మనం అందరం కూడా గుండె మీద చేసుకున్నట్టయితే అది చాలా వరకు విడిపోయే కుటుంబాలు విడిపోయే కుటుంబాలు చాలా వరకు జత చేయటం జరిగింది.
కూర్చోండి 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 కూర్చోండి. మంత్రి గారు
ఇరవై ఒక్క రోజులు
మంత్రి గారు అమ్మా నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా.
అధ్యక్ష
మంత్రి గారు చెప్పండి.
అధ్యక్ష
నా నా నా
అధ్యక్ష వాళ్ళు అడిగారు క్వశ్చన్స్, నేను సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకుంది.
మీరు చెప్పండి. మంత్రి గారు మంత్రి గారు మీరేం చెప్పదలుచుకుంటే చెప్పండి,
అధ్యక్ష, గౌరవ సభ్యురాలు దిశ యాప్ గురించి ఎంతమంది డౌన్లోడ్, నేను అదే చెప్తున్నాను సార్, దిశ యాప్ గురించి ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు, ఎంతమంది ఫోన్లు చేశారు అన్నారు అధ్యక్ష.
మీరేం చెప్పదలుచుకుంటే చెప్పండి, క్లోజ్ చేస్తాను.
ఇక్కడ కాంట్రవర్సీ కాదు కానీ దిశ యాప్ ని టార్గెట్లు పెట్టి మగాళ్ళ చేత కూడా దిశ యాప్ ని డౌన్లోడ్ చేయించుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి లాస్ట్ గవర్నమెంట్ లో కనిపించింది అధ్యక్ష. కాదని చెప్తారేమో అడగమనండి, గుండె మీద చేసుకుని చెప్పమనండి.
లేదు, దానికి సమాధానం చెప్పండి
అదొకటి అధ్యక్ష. నిజంగా దిశ చట్టం అనేది ఇప్పుడు పోలీస్ ఆఫీసర్, మన గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు పోలీస్ ఆఫీసర్, ఆ పోలీస్ ఆఫీసర్ వినండి, ఆ నేను చెప్తున్నాను కదా, వినండి వినండి, ఎందుకు గొడవ పెడతారు?
ప్లీజ్. కూర్చోండి కూర్చోండి కూర్చోండి
నిజమా కాదా? దిశ యాప్ ని మగాళ్ళ చేత కూడా డౌన్లోడ్ చేయించుకున్నారా లేదా చెప్పానండి.
ప్లీజ్.
మేమేమా
అధ్యక్ష, ఎల్ఓపి గారు అందరూ నుంచోమంటారు అధ్యక్ష.
The House is adjourned for
Tea break for fifteen minutes.